ఆయన మీద కొన్ని ట్రోల్స్ అయితే వస్తున్నాయి ఈ రోజు. అయితే ఆ ట్రోల్స్ లో ప్రధానంగా మాట్లాడేది ఏంటంటే, పవన్ కళ్యాణ్ గారు తన కులం కోసం పనిచేస్తున్నారు అంటే గతంలో కూడా ఇదే ట్రోల్స్. పవన్ కళ్యాణ్ గారు తన మతం కోసం పనిచేస్తున్నారు, పవన్ కళ్యాణ్ గారు కుల మతాల్లో కలిపే ఆలోచన విధానం అని చెప్పి కుల మతాలను విడగొట్టి పాలించే రాజకీయం చేస్తారు చెప్పేసి మాట్లాడుతున్నారు. ఇంకా ఎన్నో అవాకులు చవాకులు ఎన్నెన్నో మాట్లాడుతున్నారు. వాళ్ళందరికీ నేను చెప్పాలనుకునేది ఒకటే, ఒక్కసారి మీరు మనిషి అయితే మీకు ఆత్మ విమర్శ అంటే ఆలోచన శక్తి అనేది మనుషులకే ఉంటది అనుకుంటాం కదా, జంతువులు క్రూరమృగాలకు కూడా ఉంటది. అంతకన్నా హీనమైన వ్యక్తులు మీరు, ఇంకా కొత్త గ్రహం నుంచి మీరు వచ్చిన వ్యక్తులు అనుకుంటే మేమేం చెప్పలేం. కానీ మీరు ఒక్కసారి ఆత్మ విమర్శ చేసుకుని ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు 56 రోజులు నిరాహార దీక్ష చేసి చనిపోయిన వ్యక్తికి గౌరవప్రదంగా పొట్టి శ్రీరాములు గారు, అమరజీవి పొట్టి శ్రీరాములు గారి పేరు మీద అమరజీవి జలధార అని చెప్పేసి ఒక ప్రోగ్రాం స్టార్ట్ చేసి రాష్ట్రం వ్యాప్తంగా కూడా జల్ జీవన్ మిషన్ ద్వారాగా నిధులు తీసుకురావాలి అనే సంకల్పంతో ముందుగా మన రెండు జిల్లాలకి తీసుకురావడం జరిగింది. ఈ రెండు జిల్లాలకి సంబంధించి గోదావరి జలాలు తీసుకొచ్చి ఈ రెండు జిల్లాల ప్రజలకి కూడా అందించాలి అనే సంకల్పంతో గతంలో ఏ రాజకీయ నాయకుడు చేయలేని గొప్ప కార్యం ఆయన చేసి 7,000 చిల్లర కోట్లు, 7,000 కోట్ల పైన ఈ ప్రాజెక్ట్ వాల్యూ అయితే దాదాపు 3,000 కోట్ల 50 లక్షలు ఆల్రెడీ ఇప్పుడు తీసుకొచ్చి నిన్న శంకుస్థాపన చేయడం జరిగింది. ఆయన ఒక పొట్టి శ్రీరాములు గారి పేరు పెట్టుకున్నారు కానీ జగన్మోహన్ రెడ్డి గారి లాగా ఆయన పేరు లేకపోతే ఆయన తండ్రి గారి పేరు పెట్టుకోలేదే, లేకపోతే గత ప్రభుత్వాలు లాగా ఎవరి పేర్లు పెట్టుకోలేదే. ఆయన స్వతంత్ర సమరయోధులు, దేశం కోసం రాష్ట్రం కోసం పరితపించే వ్యక్తులు, ఇలాంటి వాళ్ళ పేర్లే పెడతారు ఆయన. సో డొక్కా సీతమ్మ గారి పేరు కూడా ఆ విధంగానే వచ్చింది. ఆయన చదివాను నేను, డొక్కా సీతమ్మ గారి బుక్ చదివాను నేను. ఎవరో మా నాన్నగారి ఫ్రెండ్ ఇస్తే ఆ బుక్ చదివితే అప్పట్లో డొక్కా సీతమ్మ గారు అమ్మ అన్నం కావాలి, నాకు ఆకలితో ఉన్నాను అన్న ప్రతి ఒక్కరికి ఆస్తులు అమ్ముకుని మరి అన్నదానం చేశారు ఆవిడ. సో అలాంటి ఆవిడ పేరు మీద డొక్కా సీతమ్మ పథకం, మధ్యాహ్న భోజనం పథకం పెట్టాలంటే చంద్రబాబు నాయుడు గారు మరి ఆల్రెడీ మనం మధ్యాహ్న భోజనం పథకం వేరే పేరు ఉంది కదా ఎలా పెడదామని అంటే అప్పుడు స్కూల్స్ లో మధ్యాహ్న భోజనం పథకానికి డొక్కా సీతమ్మ పేరు ప్రతిపాదించారు చంద్రబాబు నాయుడు గారు. నా మాట విని నా ఆశయం కూడా అదే అని చెప్పేసి ఆయన చెప్పడం జరిగింది. సో ఆయన ఇలా చేసుకుంటూ వెళ్తున్న క్రమంలో ఇప్పుడు ఇది అమరజీవి జలధార అనేది ఈ కాన్సెప్ట్ ఏదైతే ఉందో, ఈ అమరజీవి జలధార గోదావరి జలాలు తీసుకొచ్చి ప్రతి ఒక్క గ్రామంలో ఇవ్వాలంటే గోదావరి జలాలు డైరెక్ట్ తీసుకొచ్చి మీకు పైప్ లైన్ వేయరు. గోదావరి జలాలు తీసుకొచ్చి మీ స్థానికంగా ఉన్న మంచినీటి చెరువుల్లోకి డైరెక్ట్ గోదావరి జలాలు వచ్చి అందులో పడతాయి. అక్కడ ఫిల్టర్ అయ్యి మీకు ఇంటింటికి కుళాయి రూపాయలు వస్తాయి. వీటిలన్నిటికీ పైప్ లైన్లు వేయాలి. కొన్ని చోట్ల పాత పురాతనవి ఉన్నాయి, కొన్ని చోట్ల కొత్తగా వేసినా కూడా రానివి ఉన్నాయి. ఇవన్నీ తీసి మళ్ళీ ప్రక్షాళన చేసి కొత్త పైప్ లైన్ వేసి ఇంటింటికి కుళాయి నీరు ఇవ్వాలనేది ఈ ప్రధానంగా ఈ జలధార అనేది అమర్జీ జలధార అని చెప్పేసి ఈ ప్రోగ్రామ్స్ స్టార్ట్ చేయడం జరిగింది. దానికి శంకుస్థాపన చేశారు. అంటే ట్రోల్స్ ఇష్టానుసారంగా ట్రోల్ చేస్తున్నారు. వాళ్ళందరూ నేను ఒకటే అడుగుతున్నా, ఇప్పుడు ఈ ప్రోగ్రామే కావచ్చు, గతంలో ఆయన చేస్తున్న సీసీ రోడ్లు, బీటీ రోడ్లే కావచ్చు, లేకపోతే డ్రైనేజీలే కావచ్చు, ఏవైనా సరే మేజర్ గా మీరు చెప్తున్నట్టే గత ప్రభుత్వాలు అన్నీ కూడా వాళ్ళకి కావాల్సిన చోటన వేసుకోవడం, లేకపోతే అసలు వేయకుండానే బిల్లులు పెట్టేసి తినేయడం గత ప్రభుత్వాల్లో గతంలో మనం చూసాం. మనం పుట్టి పెరిగినప్పటి నుంచి కూడా జరుగుతున్న తంతు ఇదే, అవినీతి, అక్రమం, దోపిడీ. కానీ ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు వచ్చాక పంచాయతీరాజ్ శాఖ మంత్రిగా, గ్రామీణాభివృద్ధి శాఖ మంత్రిగా ఆయన చేస్తున్న చర్యలు, గ్రామాల్లో ఒక సీసీ రోడ్డు పడుతుందంటే ఆయన కులం వ్యక్తులు ఉన్నారు అక్కడ, గ్రామాల్లో ఒక బీటీ రోడ్డు పడుతుందంటే ఆయన కులానికి సంబంధించిన వ్యక్తులు ఉన్నారు అక్కడ, లేకపోతే ఒక డ్రైనేజ్ వేస్తున్నారంటే అక్కడ ఒక కులానికి సంబంధించిన డ్రైనేజీలు వేస్తున్నారా? అన్ని కులాలు అన్ని మతాలు సమానం అని చెప్పి భావించే వ్యక్తి కాబట్టి ఈ రోజు అభివృద్ధి జరుగుతుంది. అదొకటి గమనించాలి ప్రతి ఒక్కరూ కూడా. సో ఈ రోజు ఆయన మాట్లాడిన మాటల్ని వక్రీకరించి దాన్ని తీసుకెళ్లి ఆయన ఏదో వార్నింగ్ ఇచ్చారు, ట్రోల్స్ చేస్తున్నారు, ఆయన మాట్లాడిన ఒక పార్ట్లోది తీసుకెళ్లి మాట్లాడుతున్నారు. కానీ ఆయన చెప్పిన గొప్ప విషయాలు ఎవరికీ అర్థం కావు. ఆయన ఏం చెప్పారు? మన కులాలు ఉంటాయా, మతాలు ఉంటాయా, నేను ఇంత అభివృద్ధి చేస్తున్నాను, నేను సీట్లు తగ్గి కూడా నేను ఏదో సీఎం సీఎం అంటుంటే నేను సీఎం అయిపోవాలి అని అనుకోలేదే, నేను తగ్గి ఎందుకు ఇంత చేస్తున్నానంటే రాష్ట్రం బాగుండాలి, ప్రజలు అభివృద్ధి చెందాలి, ప్రజలకు డ్రైనేజీలు లేవు, సీసీ రోడ్లు లేవు, బీటీ రోడ్లు లేవు, ఇదంతా మార్చాలి, తలరాత మార్చాలి, కనీసం వసతులు, కనీసం వాళ్ళకి ఒక సీసీ రోడ్డు వేయలేమా, ఒక బీటీ రోడ్డు వేయలేమా, కనీసం వాళ్ళ గ్రామాలకు వెళ్ళే రోడ్లు, రహదారులు నిర్మించలేమా అని చెప్పేసి నేను సంకల్పంగా తీసుకున్నాను. అలాగే గుక్కెడు నీరు చుట్టూ గోదావరి ప్రాంతాలంతా కూడా చుట్టూ నీరుండి తాగడానికి గుక్కెడు నీరు లేని పరిస్థితి అని 2018లో ఉండి నియోజకవర్గం ఆకివీడు మండలం, మా నియోజకవర్గం ఆకివీడు మండలం వచ్చి చినకాపురంలో ఒక స్టేజ్ మీద ఆయన మాట్లాడారు. చినకాపురంలో సభ జరిగింది 2018లో ఎలక్షన్కి ముందు, 2019 ఎలక్షన్కి ముందు ఆయన చెప్పారు, మీకు చుట్టూ నీరు ఉంటది, మీరంతా గోదావరి జిల్లాలో చుట్టూ నీరుండి కూడా, కావాలంటే వీడియోలు ఉంటాయి చూడండి గూగుల్లో, చుట్టూ నీరుండి తాగడానికి గుక్కుడు నీరు ఉండదని చెప్పారు. సాక్షాత్తు ఉండి నియోజకవర్గం ఆకివీడు మండలం చినకాపురం గ్రామంలో స్టేజ్ మీద గవర్ లక్ష్మి గారు ఈ సమస్యని పవన్ కళ్యాణ్ గారి దృష్టికి తీసుకొస్తే, అక్కడ ఉన్న స్థానికంగా జనసేన నాయకురాలు గవర్ లక్ష్మి గారు ఈ సమస్యను పవన్ కళ్యాణ్ గారి దృష్టికి తీసుకొస్తే ఆయన మాట్లాడారు స్టేజ్ మీద, చుట్టూ నీరు ఉంటది గోదావరి ప్రజలందరికీ, కానీ తాగడానికి గుక్కు నీరు ఉండదు, ఇక్కడంతా కూడా ఆక్వా కల్చర్ వల్ల పొల్యూట్ అయిపోయింది, ఆక్వా కల్చర్ వల్ల జలాలన్నీ కలుషితం అయిపోయినాయి, కనీసం స్వచ్ఛమైన గోదావరి జలం చిట్ట చివరి గ్రామానికి గోదావరిలో ఉన్న ఈ కోస్తా జిల్లాల ఈ జిల్లాలకు అన్ని కూడా ఎక్కడికి కూడా రావట్లేదు నీరు, స్టార్టింగ్ లోనే కలుషితం అయిపోతుంది, మొత్తం ఆక్వా కల్చర్ ఎక్కువైపోయింది ఇక్కడ అని చెప్పేసి ఆ రోజు మాట్లాడి నేను ఖచ్చితంగా నేను అధికారంలోకి వస్తే ఇలాంటివన్నీ సాల్వ్ చేస్తా అన్నాడు ఆయన. కూటమి ప్రభుత్వం ద్వారా ఆయనకు అధికారం వచ్చింది. వచ్చిన తర్వాత 2018లో ఇచ్చిన మాట ఈ రోజు వరకు ఆయన గుర్తు పెట్టుకుని దాని మీద సర్వే చేసి రీసెర్చ్ చేసి గోదావరి జలాలే డైరెక్ట్ గ్రామాల్లో పంచాయతీల్లో ఉన్న మంచినీటి చెరువుల్లో గోదావరి జలాలు డైరెక్ట్ పైప్ లైన్ ద్వారా వచ్చి గోదావరి జలం డైరెక్ట్ మంచినీళ్ళ చెరువులో పడాలి. మంచినీళ్ళ చెరువులు ఇప్పుడు మనం ఏ నీళ్లు పెట్టుకుంటున్నాం? కలుషితం అయిపోయిన ఈ చెరువుల నుంచి, ఆక్వాకల్చర్ నుంచి కలుషితం అయిపోయి నీరంతా కలుషితం అయిపోయి వచ్చి పెడితే ఆ చెరువులో నీళ్లు ఫిల్టర్ చేసినా ఏది చేసినా కూడా మళ్ళీ అయ్యే తాగి మనం రోగాల బారిన పడుతున్నాం. ఇదే రాష్ట్రంలో మెయిన్ గా క్యాన్సర్లు కానీ రోగాలు కానీ రావడానికి కారణం, చిన్నపిల్లల్లో కూడా అనేక సమస్యలు రావడానికి కారణం, ఏంటి ఇమ్యూనిటీ తగ్గిపోవడానికి కారణం మనం తాగే నీరు, తినే తిండి కలుషితం అయిపోవడమే కారణం, ప్రధాన కారణం. దాన్ని ప్రక్షాళన చేయాలంటే ఎంత గొప్ప మనసు ఉండాలి, ఎంత గొప్ప ఐడియాలజీ ఉండాలి. భవిష్యత్ తరాలు ఆలోచించాడు ఆయన. ఒక కులం చూడలేదే, ఒక మతం చూడలేదే, నువ్వు క్రిస్టియనా, నువ్వు హిందువా, నువ్వు ముస్లిమా, లేకపోతే నువ్వు కాపా, రెడ్డా, కమ్మ, చౌదరి అని చూడట్లేదు కదా ఆయన. గోదావరి ప్రజలకి గోదావరి జలాలు, కనీసం గోదావరి ప్రజలకి గోదావరి జలాలు స్వచ్ఛమైన నీరు అందించలేమా మనం? ఇంత దౌర్భాగ్యమైన స్థితిలో ఉన్నాం మనం. వీళ్ళ తర్వాత మార్చాలి అని చెప్పేసి ఆయన ఈరోజు ఇంత గొప్ప నిర్ణయం తీసుకోవడం జరిగింది. సో ఆయన తీసుకొచ్చి ఈ 3050 కోట్లు ఈ రోజు పైప్ లైన్ ద్వారా గ్రామాల్లోకి నీరు, అంటే గోదావరి ఎక్కడో గోదావరి వెళ్తుంటే చిట్ట చివరి గ్రామం ఎక్కడో గ్రామంలోకి గోదావరి జలాలు రాకపోతే ఆ చిట్ట చివరి గ్రామానికి కూడా గోదావరి జలాలు రప్పించే ప్రయత్నం చేస్తున్నారు. పవర్ ఆఫ్ అయింది, నా వాయిస్ వస్తుందా లేదో చెప్పండి ఎవరన్నా. పీకే ఫుల్. సో ఈ కామెంట్లు పెట్టే వాళ్ళు ఎవరికి కూడా ఈ కామెంట్ పెట్టింది నేను చెప్పేది వెలుగు ఇలాంటి వాళ్ళ కోసమే చెప్పాను. పవర్ ఆఫ్ అయింది, ఎవరైనా సరే నా వీడియో చూస్తున్న వాళ్ళు కొంచెం ఏం ఫీల్ అవ్వకండి, పవర్ వచ్చేస్తుంది. మనం ఇన్వర్టర్ లేదనమాట మనకి, అందుకని పవర్ ఆఫ్ అయింది. సో నేను చెప్పేది ఒకటే, ఈ కింద కామెంట్ పెట్టాడు ఒక అతను, మీ అందరికి కూడా లైవ్ లో చూస్తున్న వాళ్ళు కామెంట్ కనపడుతుంది, నేను లైవ్ ఆఫ్ చేసే కామెంట్ కనపడుతుంది. ఇతను పెట్టిన కామెంట్ ఏంటంటే, పీకే ఫుల్ మందుబాబు తయారయ్యాడు, మందుబాబులా తయారయ్యాడు, కాస్ట్లీ స్కాచ్ పడుతుంది అంతే అని పెట్టాడు ఇతను. అంటే పవన్ కళ్యాణ్ మందుబాబులాగా తయారయ్యాడు, కాస్ట్లీ స్కాచ్ పడుతుంది అంతే అని చెప్పి పెట్టాడు ఇతను. సో ఇతను ఏం చేస్తాడంటే పవన్ కళ్యాణ్ గారి ఇంటికాడ బాత్రూమ్లు కడుగుతాడు అనమాట. ఇతను బాత్రూమ్ కడిగినప్పుడు ఆయన బాత్రూమ్ కడిగి బయటకు వస్తున్నప్పుడు ఆయన కాస్ట్లీ స్కాచ్ తాగుతున్నాడు అనుకుంటున్నాడు. ఆయన ఏదో మందులో ఏదో ఆయన ఆరోగ్యానికి సంబంధించిన నిత్యం ప్రజల్లో తిరుగుతున్నాడు కదా, ఏదైనా చిన్న ఆరోగ్య సమస్య ఉంటే ఏదైనా టానిక్ తాగుతున్నాడేమో, దాన్ని కూడా ఈయన కాస్ట్లీ స్కాచ్ అనుకుంటున్నాడు. నీ పని ఏంటి బ్రో, బాత్రూమ్ కడుగుతాకి వెళ్ళావు, బాత్రూమ్ కడిగి వచ్చాయి, నువ్వు ఎందుకు ఇలాంటి కామెంట్లు పెడతావు, మళ్ళీ బాత్రూమ్ కడుగుతావు అంట కదా పవన్ కళ్యాణ్ గారి ఇంట్లో. సో ఇప్పుడు బాగుందా నీకు? అంటే నేను చూడండి నేను అన్నాను అనుకో నువ్వు బాత్రూమ్ కడుగుతున్నావు అని నేను నొప్పి కలిగింది. అదే నేను చూడండి నీకు తెలియంది నువ్వు కామెంట్ ఇష్టానుసారంగా ఈజీగా పెట్టేస్తున్నావు కామెంట్. నీలాంటి పనికిమాలిన ఎదవల గురించే నిన్న ఆయన సభలో చెప్పారు. ఏం చెప్పారు?
యోగి ఆదిత్యనాథ్ ట్రీట్మెంట్ ఇస్తా నేను అని చెప్పారు. యోగి ఆదిత్యనాథ్ ట్రీట్మెంట్ అంటే ఏంటి? మీలాంటి వాళ్ళు ఇదిగో ఇలాంటి కామెంట్లు పెట్టి ఇలా ట్రోల్స్ చేసి మంచి చేయాలి రాష్ట్రానికి మంచి చేస్తున్నా కూడా దాన్ని వక్రీకరించి మంచి చేస్తున్న వ్యక్తిని విమర్శించి మంచి చేస్తున్న వ్యక్తిని రాజకీయాల్లో లేకుండా చెయ్యాలి అని చెప్పేసి మళ్ళీ దోపిడీ దుర్మార్గాలు చేసేవాడినే తీసుకురావాలి అని చెప్పి విశ్వ ప్రయత్నాలు చేస్తున్నారు. కాబట్టి ఈ రోజు ఆయన మాట్లాడడం జరిగింది, యోగి ఆదిత్యనాథ్ ట్రీట్మెంట్ ఇస్తానని. ఈ రోజు ఆయన సీసీ రోడ్లు వేసినా, డ్రైనేజీలు వేసినా, ఇలా జల్ జీవన్ మిషన్ ద్వారా ఇంటింటికి కుళాయి నీరు మంచి మంచి గోదావరి జలాలు ఇవ్వాలని చెప్పి సంకల్పించి నిధులు తీసుకొస్తున్నా ఇవేవి కనపడవు మనకి. మనకు కావాల్సింది ఏంటి? విమర్శించామా, విషప్రచారం చేసామా, పవన్ కళ్యాణ్ ఏం చేసినా తప్పని మాట్లాడామా లేదా, వైసీపీ వాళ్ళు మనల్ని లైకులు కొట్టారా, షేర్లు కొట్టారా, ట్రోల్స్ చేసామా లేదా. ట్రోలింగే కావాలి తప్ప అభివృద్ధి ఎవ్వరికీ అవసరం లేదు వీళ్ళకి. వీళ్ళకి కావాల్సింది ఏంటి? ట్రోలింగే కావాలి. ఇలాంటి వాళ్ళ కోసం యోగి ఆదిత్యనాథ్ ట్రీట్మెంట్ తీసుకొస్తా అన్నారు. ఖచ్చితంగా తీసుకురావాలని మేము అందరం కోరుతున్నాం. ఎవరైనా వాయిస్ వస్తుందో లేదో కింద రిప్లై ఇవ్వండి. సో ఆయన చేసే మంచి అనేది మనం గుర్తించలేం. కనీసం ఆయన మంచి గుర్తించలేనప్పుడు సైలెంట్ గా ఏం చేస్తారు అనేది చూస్తే అర్థమవుతుంది. దశాబ్దాలుగా శతాబ్దాలుగా స్వతంత్రం వచ్చినప్పటి నుంచి కూడా ఎవరో చేయలేని కార్యక్రమాలు ఆయన చేసుకుంటూ వెళ్తున్నాడు. అయినా కానీ మనం ఇంకా మాట్లాడి ఇంకా విమర్శించి ఇంకా ఆయన్ని దిగజార్చాలి అనుకుంటే మీ ఇష్టం, మీ విజ్ఞతగా వదిలేస్తున్నా. ఆయన మీ స్థాయికి దిగజారడు. దిగజారుడు రాజకీయాలు చేసే వ్యక్తులు ఎప్పుడు కూడా మీలాంటి వ్యక్తులను పెట్టుకున్నంతకాలం 11 కాదు కదా ఒక్క సీటు కూడా గెలవడం కష్టం అనమాట. ఆ దిగజారుడు రాజకీయాలు చేసే జగన్మోహన్ రెడ్డి గారి పార్టీకి. సో ఇది లైవ్ పవర్ పోయింది కాబట్టి మనకి లైవ్ వస్తుంది కానీ పవర్ పోయింది, లైట్ లేదు. సో నేను పవర్ వచ్చే చూద్దాం, ఒక 10 నిమిషాలు 5 నిమిషాలు చూద్దాం, పవర్ వస్తే కంటిన్యూ చేద్దాం. సో దిగజారుడు పాలిటిక్స్ చేసి దిగజారుడు రాజకీయాలు చేసి జగన్మోహన్ రెడ్డి గారు ఉస్కో అంటే డిస్కో అనే ఈ బ్యాచ్ అంతా కూడా కామెంట్లు చేసే బ్యాచ్ కావచ్చు, ట్రోలింగ్ చేసే బ్యాచ్ కావచ్చు, వీళ్ళందరికీ కూడా పవన్ కళ్యాణ్ గారు చెప్పేశారు క్లారిటీగా, యోగి ఆదిత్యనాథ్ ట్రీట్మెంట్ తీసుకొస్తాను. ఖచ్చితంగా మేము కోరుతున్నాం. మేము ఎప్పుడు జగన్మోహన్ రెడ్డి గారిని ఇంత దారుణంగా అయితే మార్పింగ్ ఫోటోలు ఏది చేసినా విమర్శించి ఇలా చేయలే. పబ్లిక్ పాలసీ పరంగానే మాట్లాడాము మేము జనసేన పార్టీ తరఫున. పబ్లిక్ పాలసీ పరంగా విధాన పరంగానే మేము విమర్శించాం తప్ప ఈ రోజు జగన్మోహన్ రెడ్డి గారు పర్సనల్ గా వెళ్ళలేదు మేము. సో ఇంత పర్సనల్ గా వెళ్ళిపోయి పవన్ కళ్యాణ్ గారు ఒక డిప్యూటీ సీఎం అని కూడా లేకుండా విమర్శించే వ్యక్తులకి ఖచ్చితంగా యోగి ఆదిత్యనాథ్ గారి ట్రీట్మెంట్ తీసుకురావాలి. సో నేను కోరేది అది, ఆయన చేస్తున్న మంచిని గుర్తించండి, ఆయన చేస్తున్న మంచి పనులు గుర్తించండి. ఆయన ఒక కులానికి ఒక మతానికి సంబంధించిన వ్యక్తి కాదు. అన్ని కులాలు అన్ని మతాలు, పేదలు అనే వాళ్ళకి నీరుకి ఇబ్బంది తాగడానికి. ప్రతి ఒక్కరూ ప్యూరిఫైర్లు లక్షల రూపాయలు ప్యూరిఫైర్లు తెచ్చి పెట్టుకుంటారు డబ్బున్నవాడు. డబ్బు లేనివాడు ఏం చేస్తాడు? ఆ కుళాయి నీరు ట్యాప్ నీరే తాగుతాడు. డబ్బు లేని వాళ్ళు అంటే ఎవరు? మీరు చెప్పే ప్రకారం చూసుకున్నా దళితులు అనేవాళ్ళు లేకపోతే అగ్రవర్ణాల్లో ఉన్న పేదలు వీళ్ళే కదా.
కుళాయి నీరు తప్ప వీళ్ళు ప్యూరిఫైర్లు లక్షల రూపాయలు ఖర్చు పెట్టి ఇంట్లో పెట్టించుకోలేరు కదా. సో దీనికోసం ఆయన చేస్తుంది ఏంటి, పేదలందరికీ నేను ఉన్నానని చెప్పేసి చేస్తున్నాడు. ఆయన చేసే పనిలో దారిలో ఒక రెడ్డి ఉంటాడు, ఒక కమ్మ ఉంటాడు, ఒక చౌదరి ఉంటాడు, ఒక ఎస్సీ ఉంటాడు, ఒక ఎస్టీ ఉంటాడు, ఒక బీసీ ఉంటాడు. ప్రతి ఒక్కరికి సంబంధించిన అన్ని కులాలు అన్ని మతాలకు సంబంధించిన వాళ్ళు ఉంటారు ఆయన చేసే అభివృద్ధిలో. ఆయన చేసే అభివృద్ధిని చూడండి. ఆయన కూడా నిన్న అదే చెప్తూ ఆవేదన చెందారు. కులాలు మతాలు అని చెప్పేసి చిన్న చిన్న పిల్లలు తీసుకొచ్చి పిఠాపురంలో రాజకీయం చేస్తున్నారు, ఇది కరెక్ట్ కాదు, ఒక్కసారి ఆలోచించండి, నేను చేసే మంచిని చూడండి, కానీ నేను నాకు తెలియకుండా ఏదైనా చిన్నగా ఏదైనా తప్పు జరిగితే కరెక్ట్గా కరెక్ట్ చేసుకుంటాం, అది చెప్పండి. తప్పు జరుగుతున్నది తప్పు, ఇది జరుగుతుంది పవన్ కళ్యాణ్ గారు అని చెప్తే కరెక్ట్ చేసుకుంటాం, కానీ మరీ దాన్ని తీసుకొచ్చి దాన్ని వక్రీకరించేసి నేనే చేపిస్తున్నానని చెప్పడం చాలా తప్పు, నేను చేసే అభివృద్ధిని చూడండి అని చెప్తున్నాడు ఆయన. సో అది మనకి ఇంకా కరెంట్ వచ్చేటట్లేదు, లైవ్ క్లోజ్ చేస్తున్నా, మళ్ళీ పవర్ వచ్చిన తర్వాత నేను లైవ్ కంటిన్యూ చేస్తా. నేను యాక్చువల్లీ మా ఇంటి దగ్గర నుంచి లైవ్ పెట్టట్లేదు, నేను ఇంకో దగ్గర నుంచి లైవ్ పెడుతున్నాను. అందుకని చెప్పేసి ఇంటి దగ్గర ఇన్వర్టర్ ఉంటుంది కానీ ఇక్కడ ఇన్వర్టర్ లేదు. సో లైవ్ కంటిన్యూ చేయలేను నేను, ఇంకా పవర్ లేనప్పుడు మీకు కూడా కొంచెం ఇబ్బందిగా ఉంటుంది. ఇది మనం గెస్ట్ హౌస్ కింద వాడతాం, అక్కడికి వచ్చాను నేను, ఇక్కడ ఇన్వర్టర్ లేదు, ఇంటి దగ్గర ఉంది. సో ఇది మ్యాటరు. సో ఎవరైనా సరే పవన్ కళ్యాణ్ గారి మీద అసత్య ప్రచారం చేసేవాళ్ళు రాబోయే రోజుల్లో యోగి ఆదిత్యనాథ్ గారి ట్రీట్మెంట్ ఉంటుంది, దానికి సిద్ధం అనుకుంటేనే పవన్ కళ్యాణ్ గారి మీద ట్రోల్స్ చేయండి, అసత్య ప్రచారం చేయండి, విధాన పరంగా పాలసీ పరంగా విమర్శించండి అబ్బా, ఏదైనా తప్పు లేదు. అంతేగాని ఇలాగా అసత్యాలు మాట్లాడుతూ అనవసరమైన ట్రోల్స్ చేస్తే మట్టుకి ఖచ్చితంగా యోగి ఆదిత్యనాథ్ గారి ట్రీట్మెంట్ ఆంధ్రప్రదేశ్లో ఇస్తే ఎలా ఉంటుందో రుచి చూడబోతున్నారు. ఎస్పెషల్లీ వైఎస్ఆర్సీపీకి సంబంధించిన కొంతమంది వ్యక్తులు, అందరినీ అనట్లా, కొంతమంది వ్యక్తులు జగన్మోహన్ రెడ్డి గారు మనల్ని ఎంకరేజ్ చేస్తున్నారు, మనల్ని షేర్లు చేస్తున్నారు, మన వీడియోలు వైసీపీ వాళ్ళు అనుకుంటూ రెచ్చిపోతున్నారు. మీలాగా మేము చెయ్యాలనుకుంటే గత 5 సంవత్సరాలు ఎన్నో ఉన్నాయి. గత 5 సంవత్సరాలు మీరు చేయలేని అభివృద్ధి ఈ రోజు పంచాయతీరాజ్ శాఖ మంత్రిగా ఆయన చేసి చూపిస్తున్నాడు. అది తట్టుకోలేక ఓర్చుకోలేక వైసీపీ నుంచి వచ్చిన స్క్రిప్ట్ చదివే వ్యక్తులందరూ కూడా బుద్ధి తెచ్చుకోండి, మారండి, మంచిని మంచి అని చెప్పండి, చెడుని చెడు అని చెప్పండి. ఇలా మంచి చేస్తే కూడా చెడు అని చెప్తే మట్టుకి రాబోయే రోజుల్లో యోగి ఆదిత్యనాథ్ ట్రీట్మెంట్ కంపల్సరీ ఉంటుంది. జై హింద్, జై భీమ్, జై జనసేన.